Janasena అధినేత పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎంగా రేపే బాధ్యతలను స్వీకరించనున్నారు. హైదరాబాద్ నుంచి ప్రత్యేక విమానంలో గన్నవరం ఎయిర్పోర్టుకు చేరుకున్న పవన్ కు అధికారులు, జనసేన నాయకులు స్వాగతం పలికారు. పవన్ కళ్యాణ్ భద్రత కోసం why plus సెక్యూరిటీతో పాటు బుల్లెట్ ప్రూఫ్ కార్లతో కాన్వాయ్ను ప్రభుత్వం ఏర్పాటు చేసింది. రోడ్డు మార్గంలో విజయవాడ చేరుకున్న ఆయన తనకు కేటాయించిన క్యాంపు కార్యాలయంలో పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి శాఖ అధికారులను కలిశారు. మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత రేపు మొదటిసారి సచివాలయానికి వెళ్లనున్న పవన్ రెండో బ్లాక్లోని తనకు కేటాయించిన ఛాంబర్లో బాధ్యతలను స్వీకరించనున్నారు. బాధ్యతల స్వీకరణ తర్వాత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతో మర్యాదపూర్వకంగా భేటీ కానున్నారు పవన్ కళ్యాణ్. మరోవైపు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ క్యాంపు కార్యాలయంగా ఇరిగేషన్ గెస్ట్ హౌస్ను ప్రభుత్వం కేటాయించింది. విజయవాడలోని సూర్యారావుపేటలో ఉన్న ఇరిగేషన్ గెస్ట్ హౌస్ను గతంలో చంద్రబాబు ప్రభుత్వంలో దేవినేని ఉమా జలవనరుల మంత్రిగా ఉన్నప్పుడు సువిశాలంగా నిర్మించారు. తర్వాత గత ప్రభుత్వంలో మంత్రి బొత్స సత్యనారాయణకు ఈ అతిథి గృహాన్ని కేటాయించారు.
రాష్ట్రం జాగ్రత్త, రాష్ట్రం జాగ్రత్త, రాష్ట్రం జాగ్రత్త, రాష్ట్రం జాగ్రత్త.
చేస్తున్నప్పుడు అడ్డం వచ్చేస్తారు.